ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో మొక్కజొన్న రైతులను విత్తన కంపెనీలు నిండా ముంచేశాయి. ఈ మండలాల్లో నాలుగు వేల ఎకరాల్లో సాగు ప్రయోగం విఫలమైంది. టన్నుకు ముప్పై వేల రూపాయలు హామీ నమ్మి పంట వేసిన రైతులకు కోట్ల రూపాయల్లో నష్టం వచ్చింది. సాగు ప్రోత్సాహమని ఎకరాకు మూడు నుంచి ఐదు టన్నుల దిగుబడి గ్యారంటీ అని కంపెనీల ఆర్గనైజర్లు ప్రచారం చేశారు. తీరా పంట చేతికొచ్చేసరికి దిగుబడి తగ్గింది. మొక్కజొన్న రైతుల ఆరుగాలం శ్రమ ఆవిరైపోయింది. మొక్కజొన్న విత్తన కంపెనీల ప్రయోగం బెడిసికొట్టినట్లయింది.
ఉండటానికి వాళ్ళు ఇప్పుడు వచ్చి చూసేది లేదు. అసలు ఇక్కడికి ఎవరు కూడా చేరుకుంటాం లేదు. ఏజెంట్ కానీ ఆర్గనైజర్ కానీ ఎవరు వస్తాను లేదు ఇక్కడికి. ఎవరన్నా వచ్చి చూసి మరి ఇది ఇట్లా అయిందని చెప్పేసి కంపెనీకి పెడతా.
ఇప్పుడు మొక్కజొన్న కంపెనీల ఆర్గనైజర్లు, విత్తన కంపెనీల ఏజెంట్లు ముఖం చాటేస్తున్నారన్నారు. మొక్కజొన్న బాండ్ సీడ్ విత్తనం పేరిట విత్తన కంపెనీలు రైతుల్ని మాయం చేశాయి. మొక్కజొన్న రైతుల్ని నిండా ముంచేశాయి. దిగుబడిపై ఊదరగొట్టిన కంపెనీల ఆర్గనైజర్లు, ఏజెంట్లు పత్తా లేకుండా పోయారని రైతులు లబోదిబోమంటున్నారు. ఎకరాకు టన్ను కూడా దిగుబడి రాకపోవడంతో మాట మార్చేశారంటున్నారు రైతులు. వాజేడు, వెంకటాపురం మండల వ్యాప్తంగా నాలుగు వేల ఎకరాల్లో బాండ్ మొక్కజొన్న దిగుబడి రాకపోవడంతో కోట్ల రూపాయల మేర నష్టపోయారు రైతులు. బాండ్లు ఇవ్వకుండా పెట్టుబడి సాగుతో కంపెనీ ఏజెంట్లు నిలువునా మోసం చేశారని రైతులు అంటున్నారు. నిజానికి ఏజెంట్ల ప్రమేయం లేకపోయినా కంపెనీలు మధ్యవర్తిగా వారినే రైతుల వద్దకు పంపుతున్నాయి. దిగుబడి అనుకున్నంత రాలేదు. దీంతో పెట్టుబడి కూడా రాకపోగా ఎకరాకు లక్ష రూపాయల వరకు నష్టపోతున్నామంటున్నారు రైతులు. వ్యవసాయ శాఖ పర్యవేక్షణ లోపం, కంపెనీలు, ఆర్గనైజర్లు, ఏజెంట్ల మోసం వెరసి రైతులకు శాపంగా మారాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాండ్ మొక్కజొన్న సాగు చేసిన రైతులు ఆర్థికంగా నష్టపోతుంటే కంపెనీలు, ఆర్గనైజర్లు లాభపడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారనే ప్రశ్నకు సమాధానం రావట్లేదు. తమను నట్టేటా ముంచిన ఆర్గనైజర్లపై క్రిమినల్ కేసులు పెట్టి నకిలీ విత్తనాలు ఇవ్వకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు కోరారు.
రైతుల వాయిస్ కూడా తీసుకో.